రేపు డిసెంబర్ 15న మధ్యాహ్నం 3 గంటలకు మన లాలాచెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి, మా శెట్టిబలిజలకు జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దానికి పార్టీలకు అతీతంగా కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాతగిరి 5 కులాల నుంచి కూడా అత్యధికంగా పాల్గొని రాజమండ్రిలో ప్రప్రథమంగా జరుగుతున్న ఈ దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహ ఆవిష్కరణ అందరూ కూడా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నన్ను కార్పొరేషన్గా నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి గీత కులాలకు 10%, ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఒక్క తెలుగుదేశం పార్టీ ఒకటే గీత కులాలను గుర్తించి ఆర్థికంగా బలపడడం కోసం మొత్తం 350 షాపులు గీత కులాలకు కేటాయించడం జరిగింది. దానికి మేము కృతజ్ఞత తెలపడానికి చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమి కృతజ్ఞత తెలపడం కోసం ఆ రోజు శెట్టిబలిజ మహాదన్ను సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభను ఎందుకంటే కులానికి రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా ఒక తెలుగుదేశం పార్టీకే సాధ్యం. బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఈరోజు కార్పొరేటర్లుగా అయినా, ఎంపీటీసీలుగా అయినా, జడ్పీటీసీలుగా అయినా, సర్పంచులుగా అయినా అది కేవలం అన్న నందమూరి తారక రామారావు గారు కల్పించిన రిజర్వేషన్తోనే ఈ రోజు మేము బీసీలో ఎదరకొచ్చి మేము నాయకులుగా ఎదగడం జరుగుతుంది. అందుకు ఈ తెలుగుదేశం పార్టీకి వెన్నుదన్నుగా, మాకు దన్నుగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ దన్నుగా మా గీత కులాలు ఉన్నాయని చెప్పడం కోసం ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని చెప్పి తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి నాయకులు, కార్యకర్తలు కూడా వచ్చి ఈ పార్టీని విజయవంతం చేయాలని, అలాగే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ కులాలకు పార్టీలకు అతీతంగా మన శెట్టిబలిజ గౌడులు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. మధ్యాహ్నం 3 గంటలకు డిసెంబర్ 15 మధ్యాహ్నం 3 గంటలకు లాలాచెరువు సెంటర్లో దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. దీనికి శెట్టిబలిజ, గౌడ, శ్రీశయన, యాత, ఈడిగ 5 కులాల నుంచి కూడా మన అనగాని సత్యప్రసాద్ గారు కానీ, వాదినేడు సుబ్బారావు గారు కానీ, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు కానీ, పితాని సత్యనారాయణ గారు కానీ, మిగతా గౌతు శిరీష గారు కానీ, అలాగే కాగిత కృష్ణప్రసాద్ గారు, కేఈ శ్యాంబాబు గారు, కేఈ మన ప్రభాకర్ గారు, మొత్తం అందరూ కూడా పాల్గొంటారు. దయచేసి మన వాళ్ళందరూ కూడా వస్తున్నారు కాబట్టి కులాల అందరూ కూడా ఉన్న నాయకులందరూ కూడా వచ్చి 5 కులాల నుంచి కూడా వచ్చి దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహావిష్కరణ విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు ముఖ్యోద్దేశం ఏమిటంటే, ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నామినేటెడ్ పోస్టులు ఇచ్చినటువంటి సందర్భంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 54 సాధికారత కమిటీలు వేశాం. ఆ సాధికార కమిటీలలో చాలా బాగా పనిచేసినటువంటి వ్యక్తుల్లో ఒకడు శెట్టిబలిజ సాధికారత కన్వీనర్గా కుడుపూడి సత్యబాబు గారు. దాన్ని గుర్తుపెట్టుకుని ఇటీవల నియమించినటువంటి కార్పొరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఒక గుర్తింపు ఇచ్చారు కుడుపూడి సత్యబాబు గారికి. శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గా పదవినిచ్చారు, 15 మంది డైరెక్టర్లు ఇచ్చారు. ఆ కుల సంఘానికి సేవ చేసి ఆ కులాన్ని పార్టీ పట్ల అంకిత భావంతో ఇంకా పటిష్టవంతంగా చేయాలనే బాధ్యత కూడా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమే ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత ఒక ఆలోచన వచ్చింది. అసలు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ రావడానికి కారణం నేను శెట్టిబలిజ కులంలో పుట్టడమే. ఈ చెట్టి బలిజను గుర్తు పెడితే ఆ సంఘాన్ని పెట్టినటువంటి మహానుభావుణ్ణి ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. కీర్తి చేసులు దొమ్మేటి వెంకటరెడ్డి గారు 1920లో ఈ సంఘాన్ని పెట్టి ఈ స్థాయికి ఈ కులాన్ని నడిపిస్తున్నారు. కాబట్టి పార్టీలకు అతీతంగా 15వ తారీఖున రాజమండ్రిలో దొమ్మేటి వెంకటరెడ్డి గారు విగ్రహాన్ని పెట్టి ఆవిష్కరించాలనే ఆలోచన మొట్టమొదటిది. అందుకోసమే అది పార్టీ రహితంగా శెట్టిబలిజ, గౌడ, ఈడిగ, శ్రీశైల యాత అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఆ విగ్రహావిష్కరణ కార్యక్రమం పూర్తి చేసుకోవడం మొదటి భాగం. ఆ తర్వాత నేను శెట్టిబలిజ కులంలో పుట్టిన అందుకే శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ వచ్చింది. ఆ చైర్మన్ పదవి మనకిచ్చారు కాబట్టి మనం కులమంతా, గీత కులాలంతా కూడా వెన్నుదన్నుగా తెలుగుదేశానికి కూటమికి ఉండాలి. కూటమి మన కులానికి వెన్నుదన్నుగా ఉండాలనే ఆలోచనతో మరలా రెండో కార్యక్రమం వెన్నుదన్ను అనే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఇందులో మీరు గ్రహించవలసింది ముఖ్యంగా మొట్టమొదటిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి గీత కులాలకు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. గీత కులాల్లో పుట్టినటువంటి మీకు బ్రాందీ షాపుల్లో 10% రిజర్వేషన్ ఇస్తాం అంటే సుమారుగా 340 దుకాణాలు మీ కులాలకే కేటాయిస్తామని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతి కొద్ది రోజుల్లో, ఒక వారం రోజుల్లోనే, ఉదయం నేను మాట్లాడాను కొల్లు రవీంద్ర గారితో, వారం రోజుల్లో ఈ 340 షాపులు కూడా ఈ గీత కులాలకి ఇస్తున్నందుకు కృతజ్ఞతతో వెన్నుదన్నుగా మీకుంటాం, మీరు మాకు వెన్నుదన్నుగా ఉండండి అని వెన్నుదన్ను కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాం. అంటే ఇది ఒక జిల్లాని యూనిట్ గా తీసుకుని 10% రిజర్వేషన్ అంటే ఒక జిల్లాలో 150 షాపులు ఉంటే 10% అంటే ఆ జిల్లాలో 15 షాపులు ఇస్తాం. ఇది అంటే ఇంతవరకు లేట్ అవడానికి కారణం ఏమిటంటే ఇలా ఇవ్వాలా, పాపులేషన్ బేస్ మీద ఇవ్వాలా? పాపులేషన్ బేస్ మీద ఇస్తే ఒక చోటే వచ్చేస్తున్నాయి ఎక్కువ. అందుకోసం ఈ 10% విధానాన్ని జిల్లాని యూనిట్ గా తీసుకుని ఈ షాపులు త్వరలో ఇస్తాం. ఇంకా ఈ శెట్టిబలిజ కులానికి కూటమి ఈ తూర్పుగోదావరి జిల్లాలో చేసినటువంటి మహోపకారం ఏమిటంటే ఏనాడు నుంచో కలగా ఉన్నటువంటి దాన్ని నిజం చేశారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఎప్పుడు, ఎందుకంటే ఈనాడు శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ ఏమో తూర్పుగోదావరి జిల్లా సత్యబాబుకి ఇచ్చారు. అలాగే ఒక మంత్రి ఇస్తే ఆ మంత్రి వాసంశెట్టి సుభాష్కి ఇచ్చారు శెట్టిబలిజ కులానికి. ఆ శెట్టిబలిజ కులానికి ఒక మంత్రి, ఒక కార్పొరేషన్ చైర్మన్ ఈ జిల్లా నుంచే ఇచ్చారు కాబట్టి వారికి ఈ జిల్లా నుంచి గీత కులాలు వెన్నుదన్నుగా ఉంటామని మీ ద్వారా నేను తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
అందులో ముఖ్యంగా ఒమ్ము బాలాజీ కాకినాడ, ఈయన మాజీ కార్పొరేటర్ ఒమ్ము బాలాజీ గారు, ఒమ్ము బాలాజీ. నెక్స్ట్ ఇంకో ఆయన బొద్దు స్వామి గారు ఎప్పటి నుంచి వీరు కూడా సాల్వ్ వేసి కడలై వెంకటేశ్వరరావు గారు సాల్వ్ వేయవలసిందిగా రెడ్డి సుబ్రహ్మణ్యం గారు. ఎంపీపీ అండి ఉన్న వ్యక్తి వెస్ట్ గోదావరిలోనే వీరవల్లి శ్రీనివాస్ గారు, వారిని కూడా పెంకే వెంకటేష్ గారు సేవలు అందించి ప్రతి కార్యక్రమం కూడా ఈయన ప్రమాణ స్వీకారం కూడా రామచంద్రపురంలో మీటింగ్ పెట్టినప్పుడు భారీగా తీసుకొచ్చారు జనాన్ని.